పదయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వద్రమ్మే వశపానయ స్వాహ స్వాహ. పూర్ణాహుతి ముహూర్తః సుముహూర్తో అస్తు. పూర్ణాహుతి ఉత్తమాంజోతి సర్వం వై పూర్ణాహుతి అస్యమేవాప్నోతి అథోయం వై పూర్ణాహుతి. ఓం శం చ మే మయశ్చ మే ప్రియం చ మే నుగావచ్చ మే కామచ్చ మే సమచ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వసశ్చ మే సచ్చ మే భగచ్చ మే ద్రవిణం చ విందా చ మే దర్తా చ మే క్షేమచ్చ మే దుదిశ మే విత్తం చ మే మహచ్చ మే సంవిచ్చ మే ఘాత్రం చ మే సూచ్చ మే వసూచ్చ మే ధీరం చ మే నయంత్ర మే వృక్షం చ మే నేమాయ చ మే జీవాదుచ్చ మే దీర్ఘాయుతం చ మే సురం చ మే వయం చ మే సుఖం చ మే జనం చ మే భూషా చ మే సురం చ మే స్వాహా. పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తోస్తు. ఏతత్తు ముహూర్తకాలే సూర్యాయ ఫలానాం గ్రహాణాం నక్షత్రాణాం అత్యంత అనుకూలిత.
మహారాజ్ కీ జై.
జై.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గాంధీ యూత్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా వినాయక నవరాత్రి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. ఏడవ రోజు కూడా అంటే ప్రతిరోజు కూడా ఇక్కడ యజ్ఞ కార్యక్రమం, గణపతి లక్ష్మీ గణపతి యొక్క ఆ హవనము, ఆ తర్వాత పూర్ణాహుతితో ప్రతిరోజు కూడా పూర్ణాహుతి నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమంతో పాటు యజ్ఞ కార్యక్రమంలో కూడా భక్తులు అత్యంత శ్రద్ధతో పాలుపంచుకుంటున్నారు. మరి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మనం నిర్వహించేటువంటి ఈ వినాయక నవరాత్రులు మన ద్వారా అందరూ కూడా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఇలా సంవత్సరం ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామంలో గాంధీ యూత్ వారి ఆధ్వర్యంలో గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ భారీ వినాయకుడిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మళ్ళీ ప్రతి గణపతి నవరాత్రి ఉత్సవాల భాగంగా ప్రతి సంవత్సరము పెద్ద మొత్తంలో అన్నదాన సత్రం కూడా నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే తొమ్మిది రోజులు హోమం కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. మన గాంధీ యూత్ వారి ఆధ్వర్యంలో ప్రతిసారి భారీ మొత్తంలో వి వినాయకుడి నవరాత్రి నవరాత్రులు బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ.